హలో ఎవ్రీవన్, ఈ రోజు వీడియోలో రీసెంట్గా జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్తాను. మార్చ్ ఫస్ట్న జార్ఖండ్లో ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు. ప్రతి పద్దెనిమిది నిమిషాలకు ఒక రేప్ జరుగుతుంది కదా, ఇందులో ఏముందనుకోకండి. కానీ తను ఒక ఫారెన్ టూరిస్ట్. స్పెయిన్కి చెందిన ఈమె తన భర్తతో కలిసి బైక్ మీద దేశమంతా తిరగడానికి వచ్చింది. ఒక నైట్ టెంట్లో పడుకొని ఉన్న ఆమెను ఏడుగురు యువకులు వచ్చి ఆమెను ఆమె భర్తను కొట్టి మాస్ రేప్ చేశారు ఆమె పైన. ఇది ప్రాపర్గా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రాలేదు, కేవలం కొన్ని ఇండిపెండెంట్ ఛానల్స్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మన దేశంలో మీడియా అనేది అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ninety five percent political parties చేతిలో వెళ్ళిపోయింది. మన డెమోక్రసీలో ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకునే మీడియా ఇలా అవడం సో ప్యాథటిక్. అయోధ్యలో రామ విగ్రహం పెడితే రామరాజ్యం రాదు. విగ్రహాల వల్ల మనిషి మెదడులో వచ్చే ఆలోచనలు మారవు. ఎప్పుడైతే పోలీస్ వ్యవస్థలో, జ్యుడిషియరీ వ్యవస్థలో పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ తగ్గుతుందో అప్పుడే జనాల్లో భయం, డిసిప్లిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సెకండ్ వన్, లడాఖ్లో జరుగుతున్న సమస్య. గడిచిన ఇరవై రోజులుగా లడాఖ్లో జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు నిరసనలు ధర్నాలు చేస్తున్నారు. దీనికి కారణం రాష్ట్ర హోదా కల్పించాలని. సెకండ్ వన్, లడాఖ్లో జరుగుతున్న సమస్య. గడిచిన ఇరవై రోజులుగా లడాఖ్లో జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు ధర్నాలు చేస్తున్నారు. దీనికి కారణం లడాఖ్ను రాష్ట్ర హోదా కల్పించాలని. అలాగే సోనం వాంగ్చుక్ అనే ఈయన ఒక సోషల్ యాక్టివిస్ట్, అలాగే సైంటిస్ట్. ఈయన ఆర్మీ కోసం ఈయన ఆర్మీ వాళ్ళ కోసం సోలార్ హీటెడ్ టెంట్స్ ను, అలాగే వాటర్ షార్టేజ్ వల్ల ఇబ్బంది పడుతున్న లడాక్ జనాల కోసం ఆర్టిఫిషియల్ గ్లేషియర్స్ లాంటివి కనిపెట్టాడు. సో మళ్ళీ ఈయన ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని బీజేపీ గవర్నమెంట్ మీద కోపంతో నిరాహార దీక్ష చేస్తున్నారు. అలాగే లడాక్ ప్రాంతం యొక్క మెయిన్ డిమాండ్స్ వచ్చి నంబర్ వన్, లడాక్ ని ట్రైబల్ స్టేటస్ గా గుర్తించాలి. అలాగే సెకండ్ వన్, రాష్ట్రాలకు ఉండే అన్ని హక్కులు లడాక్ కూడా కావాలి. థర్డ్ వన్, కార్గిల్ను అలాగే లేహ్ను సపరేట్ పార్లమెంట్గా, అలాగే లడాక్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాలి. ఈ డిమాండ్స్ ని లడాక్ ప్రజలు కోరుకుంటున్నారు. కానీ లడాక్ ప్రజల యొక్క బాధని ఏ ఏ మీడియాకు అవసరం లేదు. ఎంతసేపు బీజేపీకి ఫేవర్గా మాట్లాడడం, ఫేవర్గా మాట్లాడని వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించడం, ఇదే వీళ్ళ పని. Thanks for watching this video. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.